కొనసాగుతున్న ఝాన్సీ రెడ్డి ఆమె స్వతహాగా భారతీయురాలు కాదు. అయినప్పుడు కూడా కాంగ్రెస్ సంస్థాగత మీటింగ్లో పాల్గొని దయాకర్ రావు గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఈ నియోజకవర్గ ప్రాంతంలో ప్రజల్ని, నాయకుల్ని, బీఆర్ఎస్ పార్టీలను భయభ్రాంతులకు గురి చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ప్రధానమైనటువంటి ట్రిగ్గర్ అంటే నేను దయాకర్ రావును కాలుస్తానో, చంపుతానో, మసి చేస్తానో. ఏమండి ఇది అబద్ధం నిజమా? ఇగో నిన్న కాక మన సబ్ స్టేషన్ ఓపెన్ చేసింది, ఆడ కూడా కూర్చున్నది రాయపర్తి మండలం. అబద్ధమా నిజమా? ఇది అవపడతలేదా కాంగ్రెస్ వాళ్ళకు? మేము కూడా నేను జడ్పీటీసీగా చేసిన, వారు ఎంపీపీగా చేశారు, వారు ఎంపీపీగా చేశారు. మా భార్యలు మా పిల్లలు వచ్చి ఎక్కడ వేదికలలో కూర్చోలే. రాజ్యాంగానికి లోబడి పనిచేయాలి. చదువుకున్న వాళ్ళం, సంస్కారం ఉన్న వాళ్ళం, జ్ఞానం ఉన్న వాళ్ళం. ఆజానుభావుడు ఏడు సార్లు ప్రజాప్రతినిధిగా ఉన్నాడు. ఒకసారి పార్లమెంటుకు పోయాడు, ఒకసారి మంత్రిగా చేశాడు. ఆయన పట్టుకొని నా ట్రిగ్గర్ అంటావా? నీ దగ్గర ఉన్న కోవట్లను ఏరు వేసుకోలేని దీనస్థితి నీది. నీ దగ్గర ఉన్న ఇన్ఫార్మర్లను ఐడెంటిఫై చేసుకోలేని దీనస్థితి నీది. నీ దగ్గర బంధువుని మీద తిరగబడతాడు, నీ కుటుంబ సభ్యులు నీ మీద తిరగబడతారు, నీ పార్టీ నాయకత్వాన్ని మీద తిరగబడతారు, నీ మీద ఓట్లేసిన ప్రజలు నీకు ఉల్టా మాట్లాడతారు. మరి ఎవరమ్మా ఎవరు? నీ ఎమ్మటి నలుగురు పెట్టుకొని జేజాం వేసుకొని ఫోటోలు పెట్టి వీడియోలు వేసి మొత్తం మీ బ్రహ్మాండ బొబ్బలు పెట్టి ఏడ్చి కన్నీళ్ళు పెట్టి ముసలి కన్నీరు పెట్టి నువ్వు ఓట్లు వేయించుకొని గెలిచినావు కదా. నీకు దమ్ముంటే రేపు జూన్కు రెండు సంవత్సరాలు కంప్లీట్ అవుతాయి. నీ వారసత్వం ఉన్నది కదా, నీ వారసత్వాన్ని రాజీనామా చేయించు, నువ్వు పౌరసత్వం తెచ్చుకో, నువ్వు ఎమ్మెల్యే నిలబడు, దయాకర్ రావు మీ దగ్గర నీకు దమ్ముంటేదా మేము చూపెడతామని అడుగుతారా? మేము ఎవరిని అడుగుతారండి మీరు? చలో పోదాంపా ఊర్లో ప్రజల దగ్గరికి. ప్రజాస్వామ్యమైన దేశంలో వ్యక్తిగతంగా మేము మాట్లాడం, మీ కుటుంబం గురించి మేము మాట్లాడం, ఎవరి కుటుంబం గురించి ఎవరు మాట్లాడద్దు, రాజకీయాల గురించే మాట్లాడదాం, స్టేట్ ఫైట్ చేద్దాం. నీకు ఏమాత్రం విశ్వాసం ఉన్నా పాలకుర్తి ప్రజలు నీ గుండెల్లో పెట్టుకుంటానంటావు కదా, పాలకుర్తి సాకలైలమ్మ వారసురాలు అంటాను కదా, సాకలైలమ్మ వారసురాలు నువ్వు కాదు. సాకలైలమ్మ విష్ణువురు దొరలకు వ్యతిరేకంగా పోరాటం చేసింది, దొడ్డి కొమరయ్య వారసత్వాన్ని తీసుకున్నది. నువ్వు అదే కోవకు చెందిన విసురు రామచంద్రారెడ్డి కోవకు చెందిన ఒక అమెరికా చేసమ్మవు. నువ్వు ఎట్టి పరిస్థితులలో పాలకుర్తి సాకలైలమ్మ వారసురాలు కాదు, ఆ పేరు పెట్టుకోవడానికి నువ్వు అర్హురాలు కాదని చెప్తున్నావు. పోయి ధాన్యాన్ని కొనండి అని ప్రభుత్వ అధికారులను అడిగితే, మరి ఊర్లలో పోయి వంద రోజుల పనుల దగ్గర పోయి పని గురించి అడిగితే ప్రతి పనికి సంబంధించి దయాకర్ రావు గారు తిరుగుతుంటే నీ కళ్ళు మండుతున్నాయి. ఎందుకంటే మీకు చేత కాదు, మీకు మాట్లాడరు, మిమ్మల్ని మీరు నమ్మే స్థితి లేదు, మీ మీదనే మీరు నమ్మరు. అందుకోసమే మీరు బాగా ఫ్రస్ట్రేషన్కు లోనవుతున్నారు, అభద్రతకు లోనవుతున్నారు. మీ కుటుంబం మీద మీకు నమ్మకం లేదు, మీ పార్టీ మీద మీకు నమ్మకం లేదు, మీ నాయకత్వం మీద మీకు నమ్మకం లేదు, మీ కేడర్ మీద నమ్మకం లేదు, మీ మీద మీకే నమ్మకం లేదు. ఈ పరిస్థితిలో దయాకర్ రావు గారిని నా ట్రిగ్గర్ దయాకర్ రావు గారి వైపు, నా ట్రిగ్గర్ బీఆర్ఎస్ వైపు, నువ్వు ఉగ్రవాదివా, నువ్వు తీవ్రవాదివా, నువ్వు ఒక విదేశీ పౌరురాలుండి నా ట్రిగ్గర్ అంటే నా చేతిలో ఉన్న ఆయుధం దయాకర్ రావు వైపు తిప్పుతా, దయాకర్ రావు వైపు గురి పెడతా, బీఆర్ఎస్ పార్టీ వైపు గురి పెడతా, నీకు అన్ని గుండెలున్నాయా? బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీ, అనేక త్యాగాలు పోరాటాలు చేసిన పార్టీ, తెలంగాణను సాధించినటువంటి పార్టీ, ఉద్యమాల పునాదుల మీద త్యాగాల పునాదుల మీద తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ పార్టీ. నువ్వెంత, నీ లెక్కెంత? నువ్వు డబ్బు ఉంటే బీజేపీలో కూడా పోయి టికెట్ కొనుక్కొచ్చుకుంటావు, ఇంకో పార్టీ పోయి టికెట్ కొనుక్కొచ్చుకుంటావు. కానీ మేము అట్లా కాదు, ఉద్యమకారులం బరాబర్ బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతాం, దయాకర్ రావు గారి నాయకత్వాన్ని బలపరుస్తాం, కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరుచుకుంటూ మేము పార్టీలో కొనసాగుతాం. నువ్వు దయాకర్ రావు గారి మీద మాట్లాడే మాటలు, బీఆర్ఎస్ మీద మాట్లాడే మాటలు బేషరతుగా నువ్వు తప్పని ఒప్పుకోవాలి. లేకపోతే నీ మీద మేము ఇప్పుడే పోలీస్ కంప్లైంట్ చేస్తున్నాం, ఎస్పీ గారికి కంప్లైంట్ చేస్తా ఉన్నాం, డీజీపీ గారికి కంప్లైంట్ చేస్తాం. నువ్వు ఎవరు మాట్లాడడానికి ఏం అధికారం ఉంది మాట్లాడే? ఊర్లలో పోతే అమ్మలక్కలు ముక్కు మీద వేలేసుకుంటాను. ఓ అమ్మ జాన్సమ్మాట అమెరికా నుంచి వచ్చిందట, డబ్బులు ఉన్నాయట, కోట్ల కొద్ది ఉన్నాయట, ఓ నాయన ఊర్లను బాగు చేస్తుందట. ఎడ బాగు చేసినావా అమ్మ?
మోసం చేస్తున్నారు. మీ దాంట్లో మీరు చక్క పెట్టుకోకుండా ఈరోజు దయాకర్ రావు గారిని టార్గెట్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేస్తూ మాట్లాడడం అవహేళన చేసినట్టుగా ఉన్నది ఇది. ఎందుకంటే మీరు రేపు ఏం చేసినా నియోజకవర్గంలో ఏం పని చేసినామని చెప్పుకోలేని స్థాయిలో ఉన్నారు. ఈరోజు ప్రజలకు ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చకుండా పార్టీ అటు రాష్ట్రంలో చూస్తే మీరు రేవంత్ రెడ్డి గారేమో కేసీఆర్ గారిని తిడుతున్నారు, ఇక్కడనేమో ఈ నియోజకవర్గంలో దయాకర్ రావు తిట్టడమే ధ్యేయంగా పెట్టుకొని ప్రజలను మభ్యపెట్టి సంవత్సరంన్నర కాలం నుంచి ఏమి చేయకుండా దయాకర్ రావు గారు చేసిన పనులనే చేసుకుంటూ మీరు తప్పించి ఒక్క పని కూడా రూపాయి చేయకుండా ఈరోజు మా పెద్దలు కూడా చెప్పడం జరిగింది.
ప్రభుత్వాన్ని కాబట్టి బ్రతికినావు. ఎందుకు బ్రతకనివ్వు నువ్వు? ప్రజాస్వామ్యంలో నేను ఎవరు ప్రశ్నించొద్దు, ఎవరు మాట్లాడొద్దు. ఇది అమెరికా కాదమ్మా, భారతదేశము. ఇక్కడ ప్రజాస్వామ్యం డెమోక్రటిక్, లార్జెస్ట్ డెమోక్రటిక్ పార్టీ భారతదేశము. ఇందులో తప్పనిసరిగా ప్రజలు ప్రశ్నిస్తారు. ప్రజల తరఫున బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ దయాకర్రావు గారు కానీ ప్రశ్నిస్తారు. మీకు ఎందుకంత ఫ్రస్ట్రేషన్ వస్తుంది ప్రతి విషయానికి? దయాకర్రావు గారు దయాకర్రావు గారు పద్దెనిమిది నెలల్లో మీరు ఏం చేసింది లేదు. నువ్వు ఎన్ని ఫాల్స్ ముచ్చట్లు చెప్తావంటే పాలకుర్తి రాగానే పాలకుర్తి సోనాడు దగ్గర పోయి యాభై లక్షలు అనౌన్స్ చేసి ఇప్పటిదాకా ఇచ్చిలా అండి. తొర్రూరులో స్కిల్ స్కిల్ సెంటర్ సంవత్సరంలో కంప్లీట్ చేస్తాను కొబ్బరికాయ కొట్టినాం, ఇప్పటిదాకా చేసిన అన్ని ఫాల్స్ ముచ్చట్లు చెప్పుకుంటా, అన్ని ఫాల్స్ ప్రెస్టేజ్లో పోకుండా అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి హై ఎక్స్పెక్టేషన్ చేసి మీరు రెండు సంవత్సరాలకి ఆగుతలేడు ఆగుతలేరు పాలకుర్తి నియోజకవర్గంలో గెలిచి. ఆయన పదిహేను సంవత్సరాల నుంచి ఒక ఎమ్మెల్యే, మాజీ మంత్రి, ఆరు సార్లు గెలిచిండు, నలభై సంవత్సరాల రాజకీయ జీవితం. మీ పేరే తీస్తలేడు కదా.
రావు గారి కాలిగోటికి కూడా మీరు సరిపోరు. మీకేదో అమెరికాలో అక్రమంగా సంపాదించిన డబ్బులు ఉండొచ్చు, అమెరికాలో కంపెనీలు ఉండొచ్చు, ఏముండొచ్చు, కానీ మా దయాకర్రావు గారు జనాల గుండెలో చిరస్థాయిగా నిలిచిపోయే దేవుడు. ఏదో అనివార్య కారణాల వల్ల మీరు ఏడ్చి మీ యొక్క ఈ నియోజకవర్గ ప్రజలను ఏదో మభ్యపెట్టి ఏదో గెలిచినమని చెప్పి విర్రవీకి మాట్లాడితే ఖబర్దార్ ఝాన్సీ రెడ్డి, నువ్వేంటిది, నీ చరిత్ర ఏంటిది, అమెరికాలో నువ్వు చేసిన వ్యాపారాలు ఏంటిది, ఇక్కడికి వచ్చి చేస్తున్నది ఏంటిది? అమెరికాలో చేసిన నువ్వు అరాచకాలను, నీ యొక్క కుటుంబ అరాచకాలను బయట పెడితే నువ్వు పాలకుర్తి నియోజకవర్గంలో అడుగు పెట్టావు, ఈ భారతదేశంలో కూడా ఉండవు. ఎందుకంటే నువ్వు ఏదో ఆడ మనిషి కానీ.
నువ్వెంతో మందిని కోవిడ్లో మోపి పోషిస్తున్నావు, ఎంతోమందిని గ్రూపిజం చేపిస్తున్నావు, ఎంతో మందితోటి చెడు ప్రచారం అనేది చేపిస్తున్నావు. దయాకర్ రావు గారు, నేను చెప్పేది నీకు ఒకటే, ఈ స్టేజ్ మీద నువ్వు అనుకున్నట్టుగా మేము పారిపోయే పిరికివాళ్ళం కాదు. ఇక్కడుండి పోరాటం అనేది చేస్తామే తప్పితే నువ్వేదో మమ్మల్ని భయపెట్టించి బెదిరించి పంపించాలని చూస్తున్నావు. ఎవరైతే ఆయన డబ్బులకి ఆశించి కోవిడ్ రాజకీయాలు చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళకు కూడా చెప్తున్నాం, ఎవరైతే గ్రూపిజం చేసి ఆయన చెంచాగాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే అత్తా కోడల మధ్యన పెట్టాలని అనుకుంటున్నారో సహించేదే లేదు. తప్పకుండా ఎట్లయితే పోయినసారి వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు టూ ఇయర్స్ అవుతుంది జూన్కి, టూ ఇయర్స్లో ఎట్లయితే పోరాడి చేశామో అసలైన రాజకీయం నువ్వు చూడలేదు. ఇప్పుడే చెప్పారు జానకి జానసమ్మలో రెండు మూడు రకాలు ఉన్నాయని. మూడో రకం చూస్తే నువ్వు తప్పకుండా రాజకీయ జీవితానికి మాత్రం పర్మనెంట్గా పర్వతగిరిలో కూర్చోవాల్సిందే అని చెప్తున్నా ఈ స్టేజ్ మీద. మరియు పర్సనల్ లైఫ్లో కూడా వచ్చి నా నా ఫ్యామిలీ మీద మాత్రం ఈగ వాళ్ళగానే నువ్వు బతకమని చెప్తున్నా. ఈ పా అది ఎవరైనా సరే, పదవి ఉన్నోడైనా సరే, పనోడైనా సరే, పనోడు నుంచి పదవుండోడు వరకు, ఇంటోడు వరకు కూడా ఇది వార్నింగ్ చెప్తున్నా ఈ స్టేజ్ మీద. ఊకునేది లేదు. మస్ అయిపోవాలంటే మాతోటి పెట్టుకోండి, అంతేగాని వీళ్ళు ఆడోళ్ళు కదా ఊకుంటారని అంటే మాత్రం ఆడోళ్ళం కాదని ఆడపులులు అని నిరూపించినాం. ఈసారి ఆడు అగ్నిగుండాలని నిరూపిస్తాం, రాసి పెట్టుకోండి. ఏమో అనుకుంటున్నాము, ఇప్పుడు పద్దెనిమిది నెలలు అయింది. పద్దెనిమిది నెలల నుంచి కూడా నేను చాలా ఓపిక పట్టాను. ఒక భూదేవిలాగా ఓపిక ఉన్నది. అదనేది భూదేవి కూడా సహించిపోతే ఎర్త్క్వేక్స్ ఎట్లా వస్తాయో, భూకంపాలు ఎట్లా వస్తాయో అది కూడా పాలకుర్తి ప్రజలు చూస్తారు రాబోయే రోజుల్లో. ఇది కనుక ఎవరు ఏం మాట్లాడుతున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు, ఇవన్నీ గమనిస్తూనే ఉన్నా.
చెప్పరా.
ఈ రిపోర్ట్లన్నీ రోజు వస్తూనే ఉన్నాయి. తప్పకుండా
ఏమోరా చూడాలి, నా ఉన్నాయి మరి.
నా ట్రిగ్గరు, నా టార్గెట్ ఆపోజిషన్ లీడరు, ఆపోజిషన్ మంత్రి, మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే గాడు ఒక్క ఆయన ఒక్కడే కాబట్టి ఈ కోవిడ్ రాజకీయాలు చేసే వాళ్ళందరూ కూడా వాళ్ళతో పాటు జాయిన్ అవుతానంటే అయ్యారు.
నేను వచ్చినాక వస్తావు. నేను వచ్చినాక వస్తావు. మీటింగ్లో మీటింగ్లో తర్వాత చేస్తావు.
మీరు ఇండైరెక్ట్గా అవుతానంటే డైరెక్ట్గా కూడా నేను రెడీ ఫైట్ చేయటానికి. తప్పకుండా వీళ్ళందరికీ మాత్రం బుద్ధి చెప్పే రోజు వచ్చింది. వీళ్ళందరికీ ఓపిక అనేది లేదు. తప్పకుండా అవసరమైతే పదవులు తీసేస్తాం, సస్పెండ్ చేపిస్తాం. ఇది మాత్రం మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎవరైతే ఇలాంటి రాజకీయాలు, ఇలాంటి పార్టీకి నష్టం చేసే పనులు చేస్తున్నారో తప్పకుండా వాళ్ళకి గుణపాఠం చే నేర్పిస్తాం, గుణపాఠం చేపిస్తాం, చూపిస్తాం కూడా.